హలో అండి, welcome to my channel. ప్రేమ పరీక్ష కథలోనికి వెళ్తే, రోడ్డుపై అనుకోకుండా పరిచయమైన ప్రేరణ అనే మధ్యతరగతి అల్లరి పిల్లతో పరిచయమైన రిషి అది ప్రేమ ఆకర్షణ తెలుసుకోవడానికి తనతో ట్రావెల్ చేయాలనుకుంటాడు. ఆ ప్రయాణంలో ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకున్నారా? వారిది ప్రేమేనా? అది సక్సెస్ అయిందా? కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఆ రోజు నుండి దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక టైంలో రిషి ప్రేరణ కలుసుకుంటున్నారు. ప్రేరణకి చాలా స్పెషల్ ట్రీట్మెంట్ అందుతుంది ఆఫీస్లో. అప్పుడప్పుడు తనకే డౌట్ వస్తుంది, ఏంటి అసలు ఇదంతా అని. రిషి ఎప్పుడు కలుద్దామన్నా అప్పుడు తమ మేనేజరే పిలిచి మరీ రిషి నాకు చెప్పాడు, పర్లేదు నువ్వు వెళ్ళు అనేవాడు. ప్రేరణ ఆడిందే ఆట, పాడిందే పాట అయింది. భలే కొత్తగా ఉంది ప్రేరణకి ఆఫీస్, సరదా సరదాగా గడిచిపోతుంది. రిషి మంచి ఫ్రెండ్ అయిపోయాడు. అతని దగ్గర బెరుకు భయం లేకుండా అన్నీ చెప్పుకోగలుగుతుంది. ఆ రోజు తనే రిషికి ఫోన్ చేసింది. చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండడం వలన ఫోన్ వసంత్కి ఇచ్చాడు రిషి. వసంత్ చూశాడు, కానీ రిషి చాలా సీరియస్గా మీటింగ్లో ఉండడంతో ఫోన్ సైలెంట్లో పెట్టి సైలెంట్గా కూర్చున్నాడు. ఏముంది, పాపకి ఆఫీస్లో ఏం పని లేకుండా చేశాడు కదా, టైంపాస్ కాక ఇక్కడ వీడి పని చెడగొడుతుంది అనుకున్నాడు మనసులో. కంటిన్యూగా టెన్ టైమ్స్ చేసి ఊరుకుంది. మీటింగ్ అయ్యాక ఫోన్ తీసుకుని మిస్డ్ కాల్స్ చూసి షాక్ అయ్యాడు రిషి. ఏంట్రా వసంత్, తను అన్నిసార్లు ఫోన్ చేసింది, నువ్వేంట్రా నాకు ఫోన్ ఇవ్వలేదు? ఆ ఏముందిరా, ఏదో ఒక సోది చెప్పడానికే కదా. నువ్వు చాలా రోజుల తర్వాత కొంచెం ఆఫీస్పై శ్రద్ధ పెట్టి సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యావు, మళ్ళీ నిన్ను డైవర్ట్ చేయడం ఎందుకని తర్వాత మాట్లాడతావు కదా అని ఇవ్వలేదురా అన్నాడు క్యాజువల్గా. ఈడియట్, అసలు ఇన్నిసార్లు కంటిన్యూగా తను ఎప్పుడూ ఫోన్ చేయలేదురా. ఒకసారి లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ నేనే చూసుకుని చేసేదాకా తను కాల్ చేయదు. అలాంటిది ఇన్నిసార్లు చేసిందంటే ఏదో అయ్యుంటుంది అంటూ వెంటనే కాల్ బ్యాక్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఓహ్ షిట్, ఏంట్రా ఇలా చేశావు, తనకేమైందో ఏంటో అన్నాడు భయపడుతూ. చా అలా ఏం కాదులేరా, ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందేమో అంతే. ఎందుకురా అసలు ఇలా తయారవుతున్నావు, ఆ పిల్లంటే ఎందుకురా అంతమంట నీకు? ఛ, అన్నిసార్లు కాల్ చేసిందంటే ఏమైందో ఏమో. అలా ఏమీ ఉండదురా, అనవసరంగా నువ్వు టెన్షన్ పడుతున్నావు. నువ్వు నోర్ముయ్, చేసిందంతా చేసి మళ్ళీ వెధవవాగుడు. కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ పదే పదే ప్రేరణకి ఫోన్ చేస్తూ స్విచ్ ఆఫ్ రావడంతో చిరాకు పడుతున్న రిషిని వింతగా చూస్తూ కూర్చున్నాడు వసంత్ తల పట్టుకుని.
అప్పుడే ఏదో కొత్త నెంబర్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నాడు రిషి చిరాగ్గా. సార్ నేనే ప్రేరణని, చాలాసార్లు ఫోన్ చేశాను, మీరు లిఫ్ట్ చేయలేదు అంది ప్రేరణ. ఓయ్ నువ్వేనా, నేను మీటింగ్లో ఉండి చూసుకోలేదు, మళ్ళీ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది నీ ఫోన్. చెప్పు, బాగానే ఉన్నావు కదా నువ్వు? ప్రేరణ నుండే ఫోన్ రావడంతో అమ్మయ్య అనుకున్నాడు వసంత్. నేను బాగానే ఉన్నాను సార్, కానీ అమ్మ అంటూ ఆగిపోయి ఏడుస్తున్న శబ్దం వినబడింది. ఏమైంది మీ అమ్మకి? అమ్మ హాస్పిటల్లో ఉంది సార్, సూసైడ్ అటెంప్ట్ చేసింది. అయ్యో అదేంటి, ఇప్పుడు ఎలా ఉంది అడిగాడు రిషి కంగారుగా. ఇందాకే డాక్టర్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు, ఇప్పటిదాకా సీరియస్ అనడంతో చాలా భయమేసింది సార్, అందుకే మీకు కాల్ చేశాను అంటూ ఏడ్చింది మళ్ళీ. హే ఊరుకో, అమ్మకి ఏమీ కాలేదు కదా, బాధపడకు. ఎక్కడా, ఏ హాస్పిటల్, లొకేషన్ షేర్ చేయి. మీరు ఇక్కడికి వద్దులేండి సార్, అన్నయ్య నాన్న ఉన్నారు, నేనే బయట కలుస్తాను. సరే ఎక్కడికి రావాలి? నేనే చెప్తాను మళ్ళీ ఫోన్ చేసి. పాపం వాళ్ళమ్మ సూసైడ్ అటెంప్ట్ చేసుకుందటరా, ఏడుస్తోంది ప్రేరణ. ఆ భయంలోనే తను నాకు కాల్ చేస్తే నువ్వేమో స్టూపిడ్లా చేశావు. అదేంట్రా, నేనేమైనా కలకన్నానా, నాకేం తెలుసు. ఇంతకు వాళ్ళ అమ్మ ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిందిరా? అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది తనకి? ఏమోరా, ప్రేరణని కలిసి మాట్లాడితే తెలుస్తుంది. పాపం తను బాగా ఏడుస్తుందిరా. మరి వెళ్దామా? తనే మళ్ళీ ఫోన్ చేస్తానంది. హాస్పిటల్లో వాళ్ళ నాన్న అన్నయ్య ఉన్నారంట. నాన్న నేను బయటకెళ్ళొస్తాను. ఇప్పుడెక్కడికి, అమ్మను అలా పెట్టుకొని సీరియస్గా అన్నాడు ప్రేరణ అన్నయ్య. రేయ్ నువ్వాగు, చాలా అలసిపోయింది తను ఏడ్చి ఏడ్చి. ఇంటికెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా తినిరా ప్రేరణ, నువ్వొచ్చాక మేమిద్దరం వెళ్తాం అన్నాడు ప్రేరణ తండ్రి. సరే అంటూ తన ఫోన్ తీసుకుని అది స్విచ్ ఆఫ్ ఉండడంతో మళ్ళీ వాళ్ళ అమ్మ ఫోన్లో నుండే రిషికి కాల్ చేసి, సార్ నేను బయటికి వస్తున్నాను ఇప్పుడే, వస్తారా మీరు? హాస్పిటల్ బయట కలుస్తాను. వెంటనే బయలుదేరాడు రిషి వసంత్తో పాటు. హాస్పిటల్ బయటకు వచ్చి కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్ళిన ప్రేరణకి రిషి కార్ ఎదురవడంతో ఆగింది. ఫ్రంట్ సీట్లో కూర్చున్న రిషి దిగి వెనక డోర్ ఓపెన్ చేసి కూర్చో అన్నట్లు సైగ చేశాడు. ప్రేరణతో పాటే వెనకే కూర్చున్న రిషి వెళ్ళమన్నట్టు వసంత్ వైపు చూశాడు. సైలెంట్గా కార్ని నడుపుతున్నాడు వసంత్ స్లోగా.
ఏమైంది ప్రేరణ అసలు అని రిషి అనడమే ఆలస్యం, బోరున ఏడ్చేసింది రిషిని గట్టిగా పట్టుకుని. మొదటిసారి తనని ఆమె అలా టచ్ చేయడం. ఇన్ని రోజుల్లో కనీసం ఒక్కసారి కనీసం తన హ్యాండ్ కూడా ముట్టుకోలేదు ఎప్పుడు. అలాంటిది తనని ప్రేరణ అంత గట్టిగా హగ్ చేసుకుని ఏడవడం ఒకవైపు సంతోషంగా, మరోవైపు బాధగా అనిపించింది రిషికి. ఛ, తను ఏడుస్తుంటే ఈ సంతోషమేంటి నాకు అని మనసులో అనుకుంటూనే, ఏ పిచ్చి పిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు, పిచ్చా నీకేమైనా, అమ్మ బానే ఉంది అన్నారు కదా, ఏడవకు ఊరుకో అంటూ తన భుజం తట్టాడు. తన ఫేస్ పట్టుకుని కన్నీళ్లు తుడిచి జుట్టు సవరించి, ఏమైందమ్మా, ఎందుకిలా చేసిందమ్మా అడిగాడు ప్రేమగా తన చేయి పట్టుకుని. మొదటిసారి తన మనసుని తనని అర్థం చేసుకునే ఒక తోడు దొరికినట్లు అనిపించి చాలా రిలీఫ్గా అనిపించింది ప్రేరణకి. తను ఏం చెప్తుందో అని కుతూహలంగా వింటున్నారు రిషి, వసంత్. అమ్మా నాన్నది లవ్ మ్యారేజ్ సార్. ఇద్దరూ చాలా కష్టపడి పెద్దల్ని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారంట. కానీ పెళ్ళయ్యాక కొత్త సమస్యలు మొదలయ్యాయి. అమ్మకి నాన్న తప్ప వేరే ప్రపంచం లేదు. పుట్టింటికి దూరమైంది. తనకంటూ నాన్న తప్ప మరో మనిషి లేరు. మేము పుట్టాక మమ్మల్ని పోషించడానికి, అమ్మని బాగా చూసుకోవడానికి నాన్న తన ఉద్యోగంతో కుస్తీ పడటం, రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసినా చాలీ చాలని జీతంతో రోజు గడవడమే కష్టంగా ఉండేది. అప్పులు, ఆర్థిక సమస్యలు వీటి గురించి టెన్షన్ పడుతూ ఉండే నాన్నకి అమ్మ కంప్లైంట్స్ సిల్లీగా అనిపించేవి. తనను పట్టించుకోవడం లేదు అనే బాధ అమ్మది అయితే, నీకోసమే కదా ఇంత కష్టపడేది అనే అభిప్రాయం నాన్నది. ఇలా చాలా ఏళ్లుగా నడుస్తూనే ఉంది. అమ్మకి తన బాధ షేర్ చేసుకోవడానికి కూడా ఎవరూ లేరు. తనలో తానే కుమిలిపోయేది. ఒక్కోసారి వీళ్ళిద్దరేనా ప్రేమించి పెళ్లి చేసుకున్నది అనిపిస్తుంది. అసలు ప్రేమంటే ఏంటి సార్? ఎటువంటి బరువు బాధ్యతలు లేనప్పుడు ఒకరిపై ఒకరికి కలిగే ఇష్టమేనా ప్రేమంటే? చుట్టూ ఎన్నో సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఆ ప్రేమ అనేది ఏమైపోతుంది సార్? ఇంతవరకు ఒక్కసారి కూడా అమ్మా నాన్నలు ప్రేమగా మాట్లాడుకోవడం నేను చూడలేదు సార్. అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నారు వీరిద్దరూ అంత కష్టపడి అని నవ్వొస్తుంది నాకు. ఇలాంటి వాడివి ప్రేమ అని నా వెంటపడి ఎందుకు నన్ను మా వాళ్ళ నుండి దూరం చేశావు? ఆ రోజే నీ దారి నువ్వు చూసుకుంటే చక్కగా మా అమ్మ నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకునేదాన్ని. కనీసం వాళ్ళతో అయినా కలిసి ఉండి సంతోషంగా ఉండేదాన్ని కదా. ఇప్పుడు వాళ్ళని వదులుకుని నీతో వచ్చినందువల్ల నాకేం ఒరిగింది? నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళే లేరు. మోసపోయాను, నీ ప్రేమ అనే మాయలో పడి నేను మోసపోయాను అంది అమ్మ నిన్నే నాన్నతో.
పాపం అమ్మని చూస్తే చాలా బాధేస్తుంది సార్. తన బాధను చెప్పుకోవడానికి తనకి ఎవరున్నారు సార్? నాన్న అయినా తన టెన్షన్స్ నుండి బయటపడడానికి బయట ఫ్రెండ్స్తో కాసేపు తాగడమో ఇంకోటో చేస్తున్నాడు. కానీ అమ్మకి మేం తప్ప ఎవరూ లేరు. నాన్న తన బాధని అర్థం చేసుకోడు, పట్టించుకోడు, తీసి పడేస్తాడు. మేం పిల్లలం, మాతో తను ఏం చెప్పుకుంటుంది? అందుకే తనలో తనే బాధపడి చివరికి ఓపిక నశించి చనిపోదామనుకుంది అంటూ ఆగింది. మరి నువ్వేం చేస్తున్నావు ప్రేరణ రోజు అన్న వసంత్ గొంతు విని రిషి ప్రేరణ ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు వసంత్ వైపు. మా ఇంట్లో ఎవ్వరూ నన్ను ప్రేమగా చూసుకోరు అని రోజూ చెప్తావు కదా, మరి నువ్వేం చేస్తున్నావు? మీ అమ్మా నాన్న రోజూ పోట్లాడుకుంటుంటే ఒక కూతురుగా వాళ్ళని కలపడానికి ట్రై చేశావా? పోనీ కనీసం మీ అమ్మను ఓదార్చావా ఒక్కరోజైనా? నేనా? వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళకి నేనేం చెప్తాను? నేను చెప్తే వాళ్ళు వింటారా? నీకేం తెలియదు ఊరుకో అంటారు. ఫస్ట్ నువ్వు ప్రయత్నించి చూడాల్సింది కదా. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పిల్లలే పేరెంట్స్ అవ్వాలి. అందులోనూ మీ అమ్మకి పేరెంట్స్ సపోర్ట్ కూడా లేదు. నువ్వే ఒక అమ్మవి కావచ్చు కదా తనకి. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మీ ఇద్దరి ప్రేమకి గుర్తుగా మేమిద్దరం నీకు సపోర్ట్గా ఉన్నాం అని మీలో ఒక్కరైనా అంటే తన బాధ కొంచెమైనా తగ్గేది కదా. తనకి కాస్తైనా ధైర్యం వచ్చేది కదా. మీ ముగ్గురి మధ్య అనుబంధం చూసి మీ నాన్న కూడా మారేవాడు కదా. ఎవరి గోల వారిదే అన్నట్టు నలుగురు నాలుగు దిక్కులా వెళ్తే అది కుటుంబం ఎలా అవుతుంది ప్రేరణ? సూటిగా తగిలిన వసంత్ మాటలు ప్రేరణలో ఆలోచన కలిగించాయి. మౌనంగా తల వంచుకుంది ప్రేరణ. నిన్నేదో తప్పు పట్టాలని అనలేదు. ఇప్పుడు అందరూ ఇలాగే ఉన్నారు. పేరుకే కుటుంబం, కానీ ఒకరి గురించి మరొకరు పట్టించుకోరు. బాధపడితే సారీ అన్నాడు వసంత్ ప్రేరణను చూసి. లేదులే, మొదటిసారిగా నువ్వు కరెక్ట్గా మాట్లాడావు అంది తను కళ్ళు తుడుచుకుంటూ. హమ్మయ్యా, సరే ముంద ఏడవడం ఆపేయమ్మా తల్లి, కళ్ళు ముక్కు మొత్తం ఎర్రగా అయిపోయాయి, చూడలేకపోతున్నాం ఇక్కడ అన్నాడు వసంత్ వెక్కిరిస్తున్నట్లుగా. మళ్ళీ వెంటనే బుంగమూతి పెడుతూ, ఎలా దొరికాడండి బాబు మీకితను అంది ప్రేరణ రిషితో. నువ్వెలా దొరికావో నేను అలానే దొరికానులేమ్మా అన్నాడు వసంత్. సరే సరే, ఇద్దరు గొడవ ఆపండి అంటూ నవ్వాడు రిషి. ఓకే సార్, నేను ఇంటికి వెళ్ళాలి, ఫ్రెష్ అప్ అయ్యి హాస్పిటల్కి వెళ్తాను. నేను హాస్పిటల్కి వెళ్ళాక నాన్న అన్నయ్య ఇద్దరు ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అవుతామన్నారు. నా కోసం ఎదురు చూస్తుంటారు. ఇప్పటికే చాలా లేట్ అయింది. సరే ప్రేరణ, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేం వెళ్తాంలే అన్నాడు రిషి. మేడం, మీ అమ్మగారికి స్పృహ వచ్చింది అన్న సిస్టర్ పిలుపుతో ఆలోచనల నుండి బయటకు వచ్చి అమ్మ దగ్గరకు వెళ్ళింది ప్రేరణ. ఎలా ఉందమ్మా ఇప్పుడు అంది ప్రేరణ వాళ్ళ అమ్మ తల మీద ప్రేమగా చెయ్యి వేసి.
మళ్ళీ నరకంలోకే లాక్కొచ్చి ఎలా ఉందంటే ఏం చెప్పనే అంది శూన్యంలోకి చూస్తూ. ఏంటమ్మా ఆ పిచ్చి మాటలు, నువ్వు లేకపోతే మేమంతా ఏమైపోతామమ్మా? బాగా నీరసంగా ఉన్నావు, ఇప్పుడేం మాట్లాడకు, నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తాను అంటూ బయటకు వచ్చిన ప్రేరణ ఎదురుగా ఉన్న అతన్ని చూసి షాక్ అయింది. మీరేంటి సార్ ఇక్కడ? ఆశ్చర్యంగా అడిగింది. ఒకసారి మీ అమ్మని చూడాలనిపించింది, తనతో మాట్లాడాలి అనిపించి వచ్చాను. అవునా? తనతో మీరేం మాట్లాడతారు సార్? అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ముందు నన్ను పరిచయం చెయ్యి. సరే రండి, ఇందాకే స్పృహ వచ్చింది, నీరసంగా ఉండడంతో తినడానికి ఏమైనా తీసుకొద్దామని వెళ్తున్నా అని వాళ్ళ అమ్మ ఉన్న గదిలోకి తీసుకెళ్ళింది రిషిని. నీరసంతో కళ్ళు మూసుకుని పడుకున్న ఆమెను పిలిచింది ప్రేరణ. అమ్మా అన్న పిలుపుతో మెల్లిగా భారంగా కళ్ళు తెరిచింది. కళ్ళ ముందు ప్రేరణతో పాటు పక్కనే కనిపిస్తున్న మరో అబ్బాయిని చూడగానే ఇద్దరి జంట చూడముచ్చటగా అనిపించింది. మళ్ళీ వెంటనే ఎవరా అబ్బాయి అంది మెల్లిగా. తను ఆనంద్ మెహతా అని చెప్పబోతున్న ప్రేరణ చెయ్యి పట్టుకుని ఆపి, నమస్కారం అండి, నేను ప్రేరణ ఫ్రెండ్ని, ఇక్కడే పని ఉండి వచ్చాను. ప్రేరణ కనబడడంతో మీరు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి మిమ్మల్ని చూద్దామని వచ్చాను. కూర్చో బాబు అంది ప్రేరణ. ఆంటీకి తినడానికి పాలు బ్రెడ్ తీసుకురా కిందికి వెళ్ళి, నేను ఆంటీతో మాట్లాడుతూ ఉంటా అన్నాడు రిషి. తర్వాతి భాగం రేపు.